శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారికి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఏ విధంగా ఉన్న విషయాన్ని మనం ఇప్పుడు విశేషం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. మేషరాశికి ద్వితీయ స్థానంలో బృహస్పతి వక్రగతి త్యాగం పొందాడు. తృతీయంలో కుజుడు వక్రలో ఉన్నాడు. షష్ఠ స్థానంలో కేతు ఉన్నాడు. లాభస్థానంలో రవి, శని ప్లస్ బుధుడు మూడు గ్రహాలు ఉన్నాయి. అలాగే వ్యయం ఖర్చు పెట్టే స్థలంలో రాహు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఇది ఇలా ఉన్నప్పుడు మేషరాశి ఆర్థిక విషయానికి వచ్చి ఉద్యోగం చేసే చేసే ప్రయత్నాల్లో కొంత సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. చిన్న పెసరు వ్యవహారం పెండింగ్లో ఉన్నట్టు ఉంటుంది. బట్ అల్టిమేట్లీగా కొత్త ఉద్యోగం వెళ్తారు, మార్పు అయితే జరుగుతుంది ప్రయత్నాలు చేసుకుంటే. కానీ ఏంటంటే మార్పు జరగడం అంటే ఇక్కడున్న తలనొప్పి నుండి కొంచెం తగ్గినట్టుగా ఉంటుంది తప్ప అక్కడికి వెళ్ళినా సరే కొంచెం ప్రెషర్ అయితే ఉంటుంది. చిన్న ఇంక్రిమెంట్స్ ఉంటాయి, అది ఓ twenty percent fifteen to twenty percent increments వెళ్ళే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలా వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా వ్యాపారంలోని పెద్ద చెప్పుకోదగ్గ డెవలప్మెంట్స్ అయితే కనిపించదు, కానీ కొంచెం plus or minus five to ten percent ప్రాఫిట్స్లో ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే real estate, construction, steel, cement, iron వ్యాపారాలు చేసేవాళ్ళు కూడాను కొంచెం కొంచెంగా హైప్స్ అవ్వడం ఆరంభమవుతుంది చెప్పడానికి అవకాశం ఉంది. పదిహేను రోజుల్లో చిన్న డెవలప్మెంట్స్ అని కనబడతాయి. మేజర్ డెవలప్మెంట్స్ ఏం కావు, కానీ ఈ పదిహేను రోజులు అనేది కొంచెం డెవలప్మెంట్ సైడ్ వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ఆర్థిక బలం కొంత పెరుగుతుంది వ్యాపారస్తులు కూడా. అలాగే ఫుడ్ ఇండస్ట్రీ చేసేవాళ్ళు కానీ ఫార్మా ఇండస్ట్రీలో వాళ్ళు కూడా చక్కటి ఫలితాలు ఉన్నాయి. లాసెస్ అయితే జరగకుండా న్యూట్రల్గా వెళ్తుంది చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థులకి కొంచెం అనుకూలంగా లేదు, ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఈ పదిహేను రోజులు ఆపి తర్వాత ప్రయత్నం చేసుకోండి. అలాగే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్న వాడు కూడా ప్రతికూలంగానే ఉంది చెప్పచ్చు. కానీ విదేశాల్లో ఉండి చదువుకున్న విద్యార్థులు ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నా వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చాలా అనుకూలంగానే ఉన్నాయి. అలాగే ట్రేడింగ్ చేసేటప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మీదను, తర్వాత మనం ఆయిల్ ఇండస్ట్రీ మీద కొంతవరకు ట్రేడింగ్ చేయడం ప్రయత్నం చేయండి. అలాగే లక్కీ నెంబర్కి వచ్చినప్పుడు నంబర్ త్రీ పాజిటివ్గా పనిచేస్తుంది. మోస్ట్ సక్సెస్ఫుల్గా ఈ పదిహేను రోజుల్లో కనబడడానికి అవకాశం ఉంది. అలాగే కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనుకుంటాం. దానికంటే ముందు శుభకార్యాలు వింటారు, శుభమైన వార్తలు వింటారు, మధ్యవర్తిత్వం వహిస్తారు. మీరు అనుకుని ఏదైనా చేయాలనుకుంటే ఆ పని అంతా సవ్యంగా జరుగుతుంది. శుభకార్యానికి ఎటువంటి ఆటంకాలు జరగవు. అలాగే భూమి పూజ అనుకోండి, శంకుస్థాపన అనుకోండి, అలాగే ఉపనయన సంస్కారం అనుకోండి, లేదంటే మనకు గృహప్రవేశం అనుకోండి, వివాహ వ్యవస్థ కోసం చేసే ప్రయత్నాలు అనుకోండి, ఏదైనప్పటికీ అగ్రిమెంట్స్ అనుకోండి, బిట్వీన్ టూ పర్సన్స్ అగ్రిమెంట్స్ అనుకోండి, ఇవన్నీ కూడా కార్యానికి అనుకూలమైన ముహూర్తాలు మీకు ఉన్నాయని చెప్పడానికి అవకాశం ఉంది. మధ్యవర్తిత్వం వహించినప్పుడు మీకు ఒక గౌరవాన్ని పెరిగేటట్టుగా ఉంటుంది తప్ప ఇబ్బంది పడేటట్టుగా ఎక్కడా కనిపించదు.
ఇది ఒక పాయింట్. తర్వాత ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ఆరోగ్యాన్ని ఆరో ఇంట్లో కేతువు, అలాగే పన్నెండు ఇంట్లో రాహు ఉన్నాడు కాబట్టి ఈ కేతు కొంతవరకు ఎస్టాబ్లిష్ అయిన దగ్గర నుండి కొంత మార్పు, అంటే వాడి యొక్క సంచారం అనేది సింహరాశి వైపు పరిగెడుతుంది, ఇంకా ఆరంభమవుతుంది, ఇంకా అవుతుంది కాబట్టి చిన్న డిస్టర్బెన్సెస్ అవుతుంది. అది ఆపరేషన్ చేయాలా, మైన్యూట్ ఆపరేషనా, లేకపోతే మెడిసిన్స్ తగ్గిపోతుందా అనే మీమాంసంలో పడి ఉంటారు మీరు. ఏదైనా మందుల ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది తప్ప ఏం భయపడక్కర్లేదు. అలాగే మంత్రం దగ్గరికి వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయండి. అవకాశం ఉంటే మీ చుట్టుపక్కల ఎక్కడైనా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో స్వామివారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకోవడం ప్రయత్నం చేయండి. ఇది సింపుల్గా ఈ పదిహేను రోజుల్లో కనీసం ఒక నాలుగు సార్లు చేయడం ప్రయత్నం చేయండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీరు ఏదైతే చేస్తారో అవి కొంత సంకట విమోచన చేసి కోర్టు వ్యవహారాలు ఏమంటే దాని నుండి బయటపెట్టడం కానీ, అలాగే వంశపారపర్యంగా వస్తున్న ఆస్తుల వ్యవహారం కానీ, అలాగే వంశపారపర్యంగా వస్తున్న దోషాలకు సంబంధించింది కానీ, దాని మూలాన్ని కొన్ని ఏమైనా ఆటంకాలు ఆగి ఆగిపోతుంటే అందులో నుండి బయటపడడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళండి, ఆరోగ్యం బాగుంటుంది, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.